మా పాపకైతే గోరింటాకు కావాలంట. నేనైతే కోన్ తెప్పించాను. నాకైతే కోన్ పెట్టడం రాదు. ఇట్లా చందమామ చుక్కలు పెట్టేస్తున్నాను. ఇప్పుడు కావాలి పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అంటుంది. ఇప్పుడు ఎవరితోనైనా పెట్టిద్దామంటే ఈ నైట్ టైం ఎవరు ఉంటారో ఎవరు ఉండరు కదా అందుకని చెప్పి మామూలుగా మా చందమామ మన చుక్కలో పెట్టేస్తున్నాను, ఏదన్నా పండుతుంది కదా అని. పిల్లలు ఉన్నాక అన్నీ నేర్చుకోవాలి కానీ రావండి. రాక ఇంట్లో పనులే చేయాలా, ఫోన్లే నేర్చుకోవాలా, ఫోన్లే నేర్చుకోవాలా. ఫోన్ అయితే డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది కానీ ఈ కోన్ ఏంటో రెండు చేతులు పెట్టేసరికి అయిపోయిందండి. పూర్తిగా అయిన తర్వాత నేను ఎలా పెట్టానో నేను మీ అందరికీ చూపిస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కోన్ నేర్చుకోవాలంటే ఏం చేయాలి. మా పాప ఎవ్రీ వీక్ అయితే కోన్ పెట్టమంటుంది, నాకైతే కోన్ రావట్లేదు. ఈజీగా కోన్ నేర్చుకుని చిట్కాలు ఏమైనా ఉంటే చెప్పండి. స్కూల్ ఓపెన్ చేశారు, ఉదయమే లేచి బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడేమో టైం ఏమో టెన్ థర్టీ అయింది. ఈ కోన్లో ఏ కోన్ బాగా పండుతుందో కూడా నాకైతే తెలియదు. మా కోన్ కష్టాలు అయితే చూడండి. మధ్యలో మా బాబు ఏడుస్తున్నాడు, మా పాప అయితే మీకు హాయ్ చెప్తుంది.
Hi friends.
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఆకైతే ఒంట్లో వేడి తగ్గుతుంది అంటారు, కోనుకు కూడా వేడి తగ్గుతుందో లేదో నాకైతే తెలియదు కానీ చూసారు కదా, వీడియో అయితే అయిపోతుంది, చేస్తున్నాం మేము. నా వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఈ ప్రపంచంలో నా అంత చండాలంగా ఎవరు ఫోన్ పెట్టారు, ఎవరు నన్ను తిట్టకండి, నాకైతే రాదు. మా పాప ఇంక ఫోర్స్ చేసింది కదా అని స్టార్ట్ చేసి మామూలుగా పెడుతున్నాను. రాదంటే మీరు ఎప్పుడు పెట్టుకోలేదంటే పెట్టుకోలేదండి ఫోను. నేను పెట్టే విధానం చూస్తే మీ అందరికీ ఫోన్ ఎంత చండాలం కూడా పెడతారని అనుకోకుండా. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది పిల్లలు ఉన్నప్పుడు అన్నీ రావాలని.
ఎప్పుడన్నా కావాలంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అలా వెళ్ళి పెట్టించుకుంటాం. ఎవరన్నా కోన్ వచ్చేవాళ్ళంటే మంచి బిజినెస్ చేయించండి. కోన్ చే మంచి డిమాండ్ ఉంది, ఫంక్షన్లకి అట్లకి బాగా పెట్టించుకుంటున్నారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కోన్ పెట్టాలి. మీలో ఎవరికైనా కోన్ పెట్ట వస్తే అది మంచి బిజినెస్ అండి, స్టార్ట్ చేయండి ఎవరైనా సరే. ఒక హ్యాండ్కే సౌత్ ఇండియా దగ్గర మనకు two fifty one fifty hundred అలా తీసుకుంటున్నారు. ఏమన్నా కోన్ వస్తే మాత్రం అది మాత్రం మర్చిపోకుండా బిజినెస్ చేసుకోండి. మా అలా రాలే రాలేని వాళ్ళు కూడా పెట్టించుకుంటారు కదా. ఫైనల్గా అయితే ఇదండి మా పాపకు నేను పెట్టిన కోను. చూడండి, ఎవరు నన్ను తిట్టకండి, నాకైతే కోన్ రాదు. చూసారు కదా, ఓకేనా? నచ్చితే నచ్చకపోతే తిట్టకండి, నచ్చితే చిన్న లైక్ కొట్టండి. బాయ్ అండి.